Hi, hello, welcome to my channel. Please like, share, subscribe my channel. ఈరోజు మీకు పాత గుంటూరులో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు అభయాంజనేయ స్వామి వారి దేవస్థానంలో చాలా చాలా బాగా జరిగినాయండి బ్రహ్మ వార్షికోత్సవాలు. అష్టాదశ పద్దెనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి పదిహేడవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు అన్నమాట. ఈ కార్యక్రమం అంతా శ్రీవారి ధ్వజారోహణ చేయుటకు శ్రీమాన్ నల్లూరి సాయికృష్ణ గారి ఆధ్వర్యంలో జరిగిందనమాట. అర్చకులు వచ్చి శ్రీకాంత్ శర్మ గారు. ఈ కార్యక్రమంలో ఏమేమి జరిగినాయి మీకు చెప్తాను. పదిహేడో తారీఖు సోమవారం అండ్ బ్రహ్మోత్సవాలు అంటే కంపల్సరీ స్వామివారి కళ్యాణం ఉంటుంది కదండి. పదిహేడో తారీఖు సోమవారం పెళ్లి కొడుకుని చేశారు స్వామివారిని. పద్దెనిమిది మంగళవారం ఆంజనేయ స్వామివారికి అభిషేకాలు జరిగినాయి. పద్ పంతొమ్మిదో తారీఖు విశ్వక్షేణ పూజ, సుదర్శన హోమం, నిత్య హోమం, బలిహరణ జరిగినాయి. సాయంత్రం మనకి మూలమూర్తికి పుష్పయాగం చేశారండి. చూశారు కదా, మీరు చూస్తున్నట్లయితే తట్టల్లో పుష్పాలన్నీ తీసుకెళ్తున్నారు. మగవారు సాంప్రదాయ దుస్తులు ధరించి తట్టల్లో తులసి దళాలు, గులాబీ పూలు, లిల్లీ పువ్వులు, చామంతులు, మల్లెలు వీటన్నిటితోటి పుష్పయాగం చేశారు. అసలు స్వామివారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగా చేశారు. నల్లూరి సాయి కృష్ణ గారు ప్రతి విషయాన్ని అందరికీ చెప్పి అన్ని విషయాలు చాలా వివరంగా వివరించారనమాట. చాలా చాలా బాగా జరిగినాయి బ్రహ్మోత్సవాలు అయితే. మనకి తిరుమల శ్రీవారిని చూసినట్టుగా అనిపించింది అనమాట. ఇక గురువారం వచ్చి స్వామివారికి కళ్యాణం జరిగింది. స్వామివారి వార్షిక కళ్యాణం అన్నమాట. స్వామివారి గ్రామోత్సవం ఆరున్నరకి సాయంత్రం, ఉదయం అయితే విశ్వక్షేణ పూజ, పుణ్యాహం, నిత్యహోమం జరిగింది. తర్వాత కళ్యాణం జరిగిందనమాట. ఇలా కళ్యాణానికి కూర్చునేవారు రెండు వేల ఐదు వందలు కట్టి స్వామివారి కళ్యాణంలో కూర్చున్నారనమాట. పీటల మీద కూర్చున్నారంటారు కదా, దానికి సంబంధించి ఆ అర్చకులు శ్రీకాంత్ శర్మ గారు అందరికీ అలాగా నీళ్లు జల్లుతున్నారనమాట. అన్ని చక్కగా వివాహం గురించి, కళ్యాణం గురించి చాలా వివరంగా వివరించారండి. అందులో ఎట్లా చేయాలి ఏంటి అన్నీ అని చాలా చక్కగా అన్నీ చేసి ఆ సాయి కృష్ణ గారు ప్రతి విషయాన్ని వివరించారు. ఆ కళ్యా మనకి కళ్యాణం అంటే స్టార్టింగ్ మనకి చేతికి తోరణాలు కడతారు కదా, అట్లాగా అన్నీ చేసి ఆ జీలకర్ర బెల్లం, మనకి వస్త్రాలు సమర్పణ ప్రతీది చేసిన తర్వాత హారతి ఇవ్వడం, గోవిందా గోవిందా అని చాలా చక్కగా అన్నీ చాలా చక్కగా చేశారండి. అసలు స్వామివారిని అయితే కన్నుల పండుగేనమాట మనకి, అంత బాగా అలంకరించారు.
ఎంతమంది పూనుకుంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయండి. చాలా చాలా బాగా చేశారు. ఆ ఈ ఆలయ కమిటీ వారు కూడా ఎంతో కష్టపడి అన్నీ నిర్వహించారనమాట. ప్రతీది ప్రతీది కూడా ఏం చేస్తున్నాము అని చెప్పి చాలా చక్కగా వివరించారు పంతులు గారు అయితే. అన్నీ మనకు చూపించి ఇప్పుడు జీలకర్ర బెల్లం జరుగుతుంది, ఇప్పుడు రక్షాబంధనం అని చెప్పి ఒకటి చేశారు. నెక్స్ట్ తోరణం కట్టుకుంటాం కదా పెళ్లి మండపం ఎక్కగానే. అంతేకాకుండా కళ్యాణం చేసుకునే వాళ్ళు కళ్యాణ మండపానికి మామగారు ఇచ్చిన బట్టలు వేసుకునే కళ్యాణ మండపం మీదకి వెళ్ళాలంట. ఈ రోజుల్లో అట్లా జరగట్లేదు కదా. జీలకర్ర బెల్లం అన్ని వేసేసి అందరూ అక్షంతలు వేసిన తర్వాత బట్టలు మార్చుకుని వచ్చి కళ్యాణ మండపం మీద కూర్చుంటారు. అది మనం కలియుగం మన సౌకర్యాలను బట్టి చేసుకుంటున్నాము. అట్లా కాదంట, మామగారు బట్టలు పెట్టిన బట్టలతోనే పెళ్లి కొడుకు అనేవారు కళ్యాణ మండపం మీద కూర్చోవాలంట. అలాగా అన్ని కళ్యాణం గురించి వివరంగా వివరించారనమాట. తర్వాత తాళిబొట్టు కార్యక్రమం చాలా చక్కగా ప్రతి విషయాన్ని చక్కగా వివరించారు పంతులు గారు. ఈ Brahmotsavalu అనేవి ఐదు రోజులు చాలా బాగా జరిగినాయండి. నేను కళ్యాణానికి పుష్పయాగానికి అటెండ్ అయ్యాను అనమాట. లాస్ట్లో పూర్ణాహుతి, నెక్స్ట్ ఇలాగ అందరూ కూర్చున్నారనమాట. చెమటలు పట్టినా ఏం పట్టినా అసలు ఆ కళ్యాణం అలా తిలకించడం చాలా చాలా అదృష్టంగా ఉందన్నమాట. మనం తిరుమలకి వెళ్ళి ఇవన్నీ చేయలేం కదా. అసలు సేమ్ అసలు అట్లానే మనం పానకం అయితే పెళ్లి కొడుక్కి మనం ఏమిస్తాం, బెల్లం, నీళ్ళల్లో బెల్లం వేసి మిరియాల పొడి అవన్నీ వేస్తాం కదా. స్వామివారికి అయితే ఆ గోక్షీరం అంటే ఆవు పాలల్లో తేనె వేసి ఇస్తారంట. ఆ చూడండి ఎటువంటి సాంప్రదాయాలు అయితే పాటించాలో ఆ మన స్వామివారికి కళ్యాణం చేసేటప్పుడు అన్నీ పాటించి చక్కగా కళ్యాణం అనేది జరిపించారు. మాతో కూడా లాస్ట్లో తలంబ్రాలు కూడా పోయిపించారనమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఇది స్వామివారికి వస్త్రాలు అలా ఇచ్చి వస్త్రాలు అలంకరిస్తున్నారనమాట. అసలు చాలా చాలా సాంప్రదాయంగా కళ్యాణంలో ఏవైతే జరగాలో అన్ని సాంప్రదాయబద్ధంగా అన్నీ చేశారనమాట. వస్త్రాలు సమర్పిస్తున్నారు ఆ స్వామివారికి అమ్మవార్లకి. తర్వాత తాళిబొట్టు కార్యక్రమం చేశారు. తాళిబొట్టు కార్యక్రమం తర్వాత మాల మార్పిడి అని చెప్పి దండలు పట్టుకుని డ్యాన్స్ వేస్తూ స్వామివారికి చేశారండి. అది అసలు హైలైట్ అన్నమాట. చాలా చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. ఇందులో పాల్గొనే వాళ్ళంతా రెండు వేల ఐదు వందలు చెల్లించి కళ్యాణంలో పాల్గొన్నారనమాట. కార్యవర్గ సభ్యులు సహకరించిన వారు చాలా మంది ఉన్నారండి. దేవాలయ కమిటీ చాలా చాలా మంచిగా అన్ని జరిపించారు. అదిగో తాళిబొట్టు చూ మనకి తాళిబొట్టు చూపిస్తున్నారు. కళ్యాణం జరుగుతుందన్నమాట. కళ్యాణం జరిపించారు. చాలా చాలా బాగా జరిగింది కళ్యాణం మాత్రం.
కళ్యాణం జరిగిన రోజు సాయంత్రం ఆరున్నరకి స్వామివారి గ్రామోత్సవం జరిగింది. మళ్ళీ సాయంత్రం ఏడు గంటలకి విశ్వక్సేన పూజ, పుణ్యాహం, నవగ్రహ పూజ, నవగ్రహ హోమం ఇవన్నీ జరిగినాయి అన్నమాట. చూసారా, అదిగో చెప్పాను కదా, దండలతోటి అట్లా డ్యాన్స్ చేస్తూ మాల మాలలు మార్చుకుంటూ స్వామివారి అమ్మవారికి, అమ్మవారి స్వామివారికి అట్లా మార్చారనమాట. తలంబ్రాలు పోస్తున్నారు. మా చేత కూడా లాస్ట్లో కళ్యాణం చేయించుకున్న వాళ్ళ చేత అందరి చేత పోయిపించి తర్వాత మేము ఎవరైతే ఉన్నామో వాళ్ళందరి చేత తలంబ్రాలు కూడా పోయిపించారు. ప్రతి అంశం జరిగిన తర్వాత ఇలా హారతి ఇస్తున్నారనమాట. అందరికీ హారతి చూపిస్తూ గోవిందా గోవిందా అంటూ స్వామివారి కళ్యాణం అయితే ఇట్లా జరిగింది. తలంబ్రాలు పోయిపించారు మా అందరి చేత కూడా. నెక్స్ట్ రోజు శుక్రవారం రోజు ఉదయం ఏడు గంటలకి ప్రధాన కళా కల కలశాభిషేకం, మూలమూర్తి అభిషేకం, పుణ్యాహం, మహా పూర్ణాహుతి, చక్ర స్నానం ఇవన్నీ శుక్రవారం రోజు చేశారండి. మధ్యాహ్నం పన్నెండు గంటలకేమో అన్నదానం జరిగింది. మళ్ళీ సాయంత్రం విశ్వక్సేన పూజ, పుణ్యాహం, బలిహరణ, ధ్వజావరోహణ, యజమాన ఆశీర్వచ ఆశీర్వచన అన్నీ చాలా చక్కగా జరిపించారు సాయికృష్ణ గారు. కావున అందరూ భక్తులందరూ ఈ వార్షికోత్సవంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. చాలా చాలా మంచిగా జరిగిందనమాట అన్ని కార్యక్రమాలు కూడా. అన్నదానంలో కూడా పాల్గొని అన్నదానంలో వడ్డించాను అనమాట నేను కూడా. గోవిందా గోవింద. మనకు రెండు కళ్ళు సరిపోవు కదండి స్వామివారిని ఇలా చూడటానికి. ఈ కంటెంట్ మీకు నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ అందరికీ వచ్చేలా చేస్తాను. Subscribe my channel sitavlogstrendy. Thank you.